balkonda నియోజకవర్గ ప్రజలకు నమస్కారం. ఈరోజు ఈ kalyana lakshmi shaadi mubarak ఫైళ్ళని అప్రూవ్ చేసేందుకు సంతకాలు పెట్టడం జరుగుతూ ఉన్నది. bheemgal మండలం నూట ముప్పై ఆరు, mendora మండలం నలభై ఆరు, kammarpally మండలం ముప్పై ఐదు, mortad మండలం ఇరవై ఏడు, ఇట్లా మొత్తం రెండు వందల నలభై నాలుగు అప్లికేషన్ల మీద సంతకాలు పెట్టి వీటిని అప్రూవల్ కోసం పంపించడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాను, ఏదైతే వీరు మాట ఇచ్చినారో లక్ష రూపాయల kalyana lakshmi చెక్కుతో పాటు, shaadi mubarak చెక్కుతో పాటు తులం బంగారం కూడా వెంటనే ఇవ్వాలి, ఆ పథకాన్ని కూడా వెంటనే మొదలు పెట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఈ ప్రభుత్వం వచ్చిన నుంచి ఎందరికైతే kalyana lakshmi shaadi mubarak చెక్కులు వచ్చినాయో వాళ్ళందరికీ కూడా తులం బంగారం ఇవ్వాలి. ఇప్పుడు కొత్త వాళ్లకు ఇవ్వాలి, నేను సంతకాలు చేస్తున్న వారికి కూడా ఇవ్వాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ఆడబిడ్డలు ఎదురు చూస్తూ ఉన్నారు. మా kalyana lakshmi లక్ష రూపాయల చెక్కుతో పాటు తులం బంగారం కూడా ఇస్తానన్న మాట ఇచ్చారు కాబట్టి ముఖ్యమంత్రి గారు ఆ మాట నిలబెట్టుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను. Thank you. వచ్చినప్పుడల్లా వెంట వెంట ఎప్పుడు వస్తే అప్పుడు ఎంఆర్ఓలందరికీ ఫోన్ చేయాలి. ఫోన్ చేసి kalyana lakshmi shaadi mubarak file pending ఉన్నాయన్నీ కూడా తీసుకురమ్మన్నారు. పది ఉంటే పది, ఐదు ఉంటే ఐదు, రెండు ఉంటే రెండు, ఎన్ని ఉంటే అన్ని తీసుకురావాలి, తీసుకురమ్మనాలి, సంతకాలు పెట్టించుకొని తీసుకుపోవాలి. ఓకేనా? ఒక్క దగ్గరేనా?